హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. నేనైతే చిన్న కొత్తూరు గ్రామానికి అయితే వెళ్ళాను. అది ఎక్కడ ఉంటుందంటే కర్ణాటకలో ఉంటుందండి. కాకపోతే మన ఆంధ్ర కర్ణాటక బార్డర్ అన్నమాట. రాజపేట రోడ్డు పక్కనైతే ఉంటుంది.
అక్కడైతే
అక్కడైతే కురబ కులస్తుల్లో పెద్ద దేవరైతే జరుగుతుందండి. అంటే చిన్న కొత్తూరు గ్రామంలో కాదు, మన బంగారు తిరుపతి అందరికీ తెలుసు కదండి కర్ణాటకలో, దాని పక్కన రెండు కిలోమీటర్ల దూరంలో అగలంలో అయితే జరుగుతుంది.
నన్ను
మణి అన్న ఇంకా కొంతమంది ఆ గ్రామ పెద్దలు అయితే ఇన్వైట్ చేశారు చిన్న కొత్తూరు గ్రామానికి. చిన్న కొత్తూరు గ్రామం నుంచి దాదాపుగా ఇరవై ఐదు కుటుంబాలు కురుబ కులస్తులు అయితే ఉన్నారండి. వాళ్ళకందరికీ అయితే అగలంలో పెద్ద దేవరైతే ఉంది. గౌడన్నలంతా అయితే శనివారం నాడు ఈవినింగ్ అయితే బయలుదేరి వెళ్ళి సోమవారం నాడు నైట్ అయితే రిటర్న్ తిరిగి అయితే వస్తారు.
ఇక్కడ నుంచి
వెళ్ళేటప్పుడు పూజా కార్యక్రమాలు ఉంటాయి. వాళ్ళ కమ్యూనిటీలో చేసే పూజలు కానీ వాళ్ళ సాంప్రదాయాలు కానీ వీడియో రూపంలో మన ఛానల్ ద్వారా ప్రజలందరికీ తెలియజేయాలి అని కొంతమంది పెద్దలు మణి అన్న అయితే నన్ను చేయడం అయితే జరిగిందండి.
వీడియో ఇన్వైట్
Thank you so much Chinnakothuru గ్రామ గౌడ సన్నలందరికీ, ప్రత్యేకంగా మణి అన్నకి వాళ్ళ ఫ్యామిలీకి నన్ను ఇంకా ఆప్యాయంగా కుంకమిచ్చి సకల మర్యాదలు చేసిన ఆ ఊర్లో ఒక ఫ్యామిలీ అయితే ఉందండి. ఇక్కడ కనిపిస్తున్న ఫ్యామిలీ, ఆ అన్న వాళ్ళ పేరైతే తెలియదు నాకు, కాకపోతే మీకైతే thank you so much అన్న. అలాగే గౌడ అన్నలకి అందరికీ కూడా, చిన్న కొత్తూరు గౌడ సన్నాలందరికీ కూడా thank you so much నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. ఇప్పుడైతే మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. వీళ్ళకైతే తొమ్మిది సంవత్సరాలకు ఒక్కసారి అయితే ఇలా జాతర అయితే జరుగుతుందండి. ఎందుకు అంటే పూర్వీకులు అలా పెట్టేశారు, తొమ్మిది సంవత్సరాలకు కానీ పద్నాలుగు సంవత్సరాలకు కానీ అలా అయితే బేసి సంఖ్యలో చేసుకునే విధంగా పూర్వీకులు నిర్ణయించారు కాబట్టి వాళ్ళ నిర్ణయానుసారం అయితే ఇలా జరుగుతోంది జాతర. కొన్ని గోత్రాలకి కొన్ని గుళ్ళు అనేసి అయితే ఉంటాయంట. వీళ్ళ గోత్రానికి సంబంధించిన వాళ్ళంతా అగలంలో అయితే జాతరంట పెద్ద దేవర. అగలంలో ఉన్న దేవస్థానం పెద్దలు అలాగే గురువులు నిర్ణయిస్తారు ఇప్పుడు జాతర చేయాలి, ఏ టైం జాతర చేయాలి అని. ఆ గుడికి సంబంధించిన గోత్రాల వాళ్ళందరికీ ఇన్విటేషన్ అయితే పంపించడం జరుగుతుంది. అది ఎలా అంటే వాళ్ళ గురువులు వచ్చేసి వాళ్ళ ప్రతి ఇంటికి ఐదు వేల ఆరు వందల కుటుంబాలు ఏమో ఉన్న సారీ అండి ఐదు వేల రెండు వందల కుటుంబాలు అయితే గుడికి సంబంధించిన ఉన్నాయంట. ఐదు వేల రెండు వందల కుటుంబాలకి గురువులైతే వెళ్ళి నెలకు ముందుగానే బండారు పెట్టేసి అయితే వస్తారంట. అంటే ఆహ్వానం అందించినట్టు, పలానా తేదీ నాడు జాతర అయితే ఉంది మీరు రావాలి అనేసి. అప్పటి నుంచి వాళ్ళు చాలా నిష్టగా నాన్ వెజ్ తినకుండా అంటూ ముట్టు ఇలాంటివి ఏమీ తగలకుండా అయితే చాలా నిష్టగా అయితే ఉంటారంట. ఇంకా పండగ అంటే జాతరకు బయలుదేరే ముందు, ఇంకా మనం జాతరకు బయలుదేరాలి అనుకోండి, ఇలా స్వామి ఎద్దు అయితే వస్తుంది. ఈ ఎద్దు మడక దున్నదు, ఏం చేయదు, పూజకు మాత్రమే ఉపయోగిస్తారన్నమాట. ఇది ఇక్కడున్న పెద్ద ఆయన అయితే మేపుతాడు. ప్రతి ఇంటి దగ్గరికి అయితే ఎద్దొచ్చి ఇలా పూజ చేసుకుని వాళ్ళకి ఎద్దు కానుకలు అయితే సమర్పిస్తారు వీళ్ళు. ఎందుకంటే ఈ ఎద్దు ఇక్కడికి వస్తుందంటే కాయ నడుస్తుంది. ఆ కురుబ కులస్తుల పెద్ద దేవరలో హైలైట్ ఏమిటంటే తలపైన కాయలు కొట్టుకోవడం. ఫస్ట్ ఎద్దుకు దేవుడు వచ్చినప్పుడు ఎద్దు మీద కాయ కొట్టి తర్వాతే మనుషుల మీద అయితే కొడతారు. ఆ మనుషులు కూడా చాలా నిష్టగా ఉంటారు కాయ కొట్టుకునే వాళ్ళు. అది నెక్స్ట్ అయితే చెప్తాను. ఎద్దు అయితే ఇట్లా ప్రతి ఇంటి దగ్గర పూజ చేసుకొని అయితే వెళ్ళిపోయిందండి.
ఎను
ఇప్పుడు ఆనిగానూరు నుంచి అయితే కొంతమంది కొంతమంది స్వాములు అయితే వచ్చారండి.
కొంతమంది
వాళ్ళు ప్రతి ఇంట్లోనూ వచ్చి ఇలా తలిగి పెట్టి పూజ అయితే చేసేసిపోతారు. ఎద్దు వచ్చి వెళ్ళిపోయిన తర్వాత కొన్ని మంత్రాలు అయితే చదువుతారండి. అంటే దండకాలండి. అవి విన్నామంటే గూస్ బంప్స్ వస్తాయి. నాకు వాటి గురించి అయితే తెలుసు, ఎందుకంటే మా కమ్యూనిటీలో కూడా సేమ్ దండకాలు అయితే చదువుతారు. వీరభద్రునికి బీర బీరప్పకి అంటే ఇంచుమించుగా ఒకే దండకాలు అయితే ఉంటాయి. మా కమ్యూనిటీలో మా కులదైవం వీరభద్రస్వామి కాబట్టి దాదాపుగా వీళ్ళ వీళ్ళకి మాకు ఒకే దండకాలు ఉంటాయి. నేను ఇక్కడ ఎక్స్ప్లెనేషన్ కోసం మాత్రమే చెప్తున్నానండి. ఏం ఏం చేస్తారు ఇంట్లో వచ్చి వాళ్ళు ఏం చేసేసి వెళ్తారు అంటే ఆ దండకాలు చెప్పేసి పూజ చేసేసి అయితే వెళ్తారండి. ఇప్పుడు వెళ్ళిన వాళ్ళందరూ వాళ్ళ తల మీద కాయలైతే నడుస్తాయి. ఇలా ప్రతి ఇంటి దగ్గర చిన్న కొత్తూరు గ్రామంలో కావచ్చు, అలాగే అగలానికి వెళ్ళే పూజకి జాతరకు వెళ్ళే ప్రతి ఇంటికి ఇలా ఎద్దైతే వెళ్తుంది. ఈ కొంతమంది గురువులు అయితే వచ్చి పూజ చేసేసి పోతారు. నెలకు ముందే వచ్చేసి బండారు పెట్టేసి పోతారు. ఇలా అయితే జరుగుతుందన్నమాట. నేను ఒక మణి అన్న వాళ్ళ ఇంటి దగ్గర మాత్రమే వీడియో తీసుకున్నానండి. ఊరు మొత్తం ఇరవై నాలుగు కుటుంబాల దగ్గరికి ఎద్దు ఈ స్వామీజీలు అయితే వెళ్ళారు. వెళ్ళిన తర్వాత నైట్ అయితే అటు పక్కన పార్వతీ పరమేశ్వరులు, ఇటు పక్కన నందీశ్వరుడు అంటే ఎద్దండి. ఎద్దు పైన ఫస్ట్ టెంకాయలు అయితే స్వామి ఎద్దుకి పూజ చేసి ఎద్దుకి టెంకాయ కొట్టిన తర్వాత ఇలా నేను చెప్పాను కదా ఆనిగానూరు నుంచి వచ్చారు అనేసి, వీళ్ళు మొక్కులు ఉంటాయన్నమాట. ఎన్ని టెంకాయలు, యాభై టెంకాయల, ఇరవై టెంకాయల, పది టెంకాయల, నూట ఒక టెంకాయ అనేసి అయితే ఉంటుంది. చూడండి, అట్లా దేవుడు వచ్చిన వెంటనే వాళ్ళే మోకాల మీద అయితే కూర్చునేస్తారు. అప్పుడైతే అక్కడ కొంతమంది గురువులు బండారు పెట్టి కాయ నడపడం అనేది చేస్తారు. నాకైతే నేను మిద్దె మీదకి ఎక్కి వీడియో తీసుకున్నాను, క్లారిటీగా తెలియకపోవచ్చు, ముందు వీడియోలో చాలా క్లారిటీగా ఉంది. ఇంకా చిన్న కొత్తూరు గ్రామస్తులందరూ కురబ కులస్తులే కాదండి, అన్ని కమ్యూనిటీకి చెందిన వాళ్ళు అయితే అక్కడికి వచ్చారు. చాలా బాగా అయితే జరిగింది ప్రోగ్రాము. అంటే ఈ తల మీద తల టెంకాయలు నడవడం పూర్తయిన తర్వాత చిన్న కొత్తూరు కురబ గౌడ సన్నలంతా కలిసి మళ్ళీ అగలానికైతే బయలుదేరతారనమాట. ముందు చూపించాను కదండి, ట్రాక్టర్లకైతే ముస్తాబు చేసి పెట్టుకున్నారు. వాళ్ళకి కావాల్సిన సామాగ్రి మొత్తం తీసుకుని రెండు మూడు రోజులు అక్కడే టెంట్లు వేసుకుని అక్కడే ఉంటారు. చాలా బాగుంటుంది కదండి. ఇంకైతే శనివారం నైటే బయలుదేరి అయితే వాళ్ళు వెళ్ళిపోతారు. అదైతే నేను షార్ట్ వీడియోలో పెట్టాను.
పెద్దదేవర్లో
చెప్పుకోదగ్గ విషయం ఇంకొకటి ఏమి అంటే, వాయినాలు ఆడబిడ్డలకి ఇచ్చి పుచ్చుకోవడంలో చాలా మొత్తంలో పెద్ద మొత్తంలోనే ఖర్చు అవుతుంది. అది ఎలా అంటే, ఇప్పుడు ఒక పర్సన్ కి అగలంలో అయితే ఉందనుకోండి, వాళ్ళు పుట్టింటి తరపు వాళ్ళైతే చెలిబిండి దీవి చిన్నది కాదండో, చాలా పెద్దది. నేనైతే చూశాను. ఆ చెలిబిండి దీవి కూడా వీడియో తీసుకుంటా నెక్స్ట్ జాతరకు పోతే. ముందు మనం పురాణాల్లో వింటాం కదా తూమ్ దీవి అనేసి, అంత పెద్దగా ఉంటుంది చెలివిడి దీవి. భార్యాభర్తలకిద్దరికి బట్టలు, అలాగే కామాక్షమ్మ దీపం, తట్ట, జ్యోతులు, ఇలా పూలారాలు అన్ని పెళ్లికి పెళ్లికి ఎలా జరిపిస్తామో భార్యాభర్తలకి అన్ని మెటీరియల్ అయితే మనం పుట్టింటి తరపు వాళ్ళు కొనివ్వాలండి. ఉన్న వాళ్ళు బంగారులో కొనిస్తే, లేని వాళ్ళు ఇంకొంచెం తక్కువగా ఉన్న వాళ్ళు ఎండిలో కొనిస్తే, ఇంకా కొంచెం తక్కువగా ఉన్న వాళ్ళు కంచులోనైనా కొనిస్తారు. ఖచ్చితంగా కొనియాలి, అది వాళ్ళ సాంప్రదాయం అన్నమాట. పుట్టింటి వాళ్ళు తెచ్చిన బట్టలు కట్టుకొని ఆ చెలివిడి దీవి తీసుకొని స్వామి వారికి ప్రదక్షిణలు అయితే చేస్తారు. అక్కడ టూ డేస్ అయితే ఉంటారండి. అక్కడ కావాల్సిన భోజన సదుపాయాలు అన్ని వచ్చే బంధుమిత్రులకు అందరికీ సకల సౌకర్యాలు చూసేసిన తర్వాత పుట్టింటి వారి చెలివిడి దీవినైతే తీసుకొని స్వామివారికి అయితే ప్రదక్షిణలు చేసేసి రిటర్న్ అయితే వస్తారు వాళ్ళ ఇంటికి. ఈ మాత్రమైతే నేను సేకరించగలిగాను. చిన్న కొత్తూరుకు వెళ్ళి కురబ కులస్తుల పెద్ద దేవర వివరాలు, విషయాలు. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. ఉంటానండి, బాయ్.